జూలై నెల 16వ తేదీ పరిశుద్ధ కార్మేల్ మాత పండుగ. 13వ శతాబ్దం. పునీత సైమన్ స్టాక్ గారు కార్మలైట్ మఠానికి అధిపతిగా ఉన్న రోజుల్లో వారి మఠం వారిని అణచివేసేందుకు దుష్టులు తరచూ దాడి చేయడం వల్ల మఠ సన్యాసి గురువులు చెల్లా చెదరయ్యారు. కురువృద్ధుడైన సైమన్ స్టాక్ గారికి ఎటూ పాలుపోలేదు. మరియ తల్లిని శరణు వేడారు. అప్పుడు క్రీస్తు శకం 1251వ సంవత్సరములో ఆ తల్లి ఇంగ్లాండులోని కేంబ్రిడ్జ్ నగరంలో సైమన్ స్టాక్ గురువులకు ప్రత్యక్షమై ఒక గోధుమ వర్ణ ఉత్తరీయమును అందించారు. ఈ ఉత్తరీయమును ఎవరైతే భక్తి శ్రద్ధలతో, ప్రేమ విశ్వాసములతో ధరించి ప్రార్థన చేస్తారో వారికి అధిక మేలులు అందిస్తాను, మరణావస్థలో ఆదరిస్తాను అని మరియ తల్లి వాగ్దానం చేశారు. ఏలియా ప్రవక్త కాలం నుండి కార్మేలు పర్వతంపై సన్యసించిన కార్మేలు మఠవాసులు పారంపర్యంగా క్రీస్తు సేవలో తరించారని ప్రతీతి. వారే 13వ శతాబ్దంలో పునీత సైమన్ స్టాక్ వారి నేతృత్వంలో తల్లి కన్య మరియాంబ దయ వల్ల యూరప్ ఖండంలో తిరిగి బలం పుంజుకున్నారు. కార్మలైట్ సభకు తోడ్పడినందుకు చిహ్నంగా కార్మేలు మాత అని ఆ తల్లికి పేరు వచ్చింది. ఈ సభ 16వ శతాబ్దంలో కాల్సెట్ కార్మెల్ మఠశాఖగా వర్ధిల్లింది. ఈ రీతిగా కార్మేల్ మాత పండుగను ప్రతి సంవత్సరము జూలై నెల 16వ తేదీన కొనియాడడము, మరియ తల్లిని కార్మేల్ మాతగా గౌరవించడము ప్రారంభమయ్యింది. మరి నేడు అనేకమైనటువంటి ప్రాంతాలలో మరియ తల్లి కార్మేలు మాతగా గౌరవించబడుతూ ఉన్నది, కొనియాడబడుతూ ఉన్నది. ఈ రీతిగా మరియ తల్లి అనేకమైనటువంటి దర్శనాల ద్వారా తనను తాను కార్మేలు మాతగా దర్శింపచేసుకున్నారు. అనేక మందికి తన యొక్క దర్శనం ద్వారా వెల్లడి చేశారు. ఇంకా అనేకమైనటువంటి అద్భుతాలు ఈ కార్మేలు మాత ద్వారా జరగబడినాయి. మరి మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా అధికమైనటువంటి మేలులు జరుగుతాయి అనేది ఎంతగానో సత్యము. పరిశుద్ధ కార్మేలు మాత మా కొరకు ప్రార్థించండి.